Hi, this is Suresh అండి, అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్. ఈరోజు చాలా అద్భుతమైన విషయాలు మీతో నేను షేర్ చేసుకోవడానికి వచ్చాను. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చాలా అబ్జర్వేషన్ చేసి చూడండి. అది మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మోర్ వీడియోస్ అనేవి మీకు మీకు అందుతాయి. అయితే ఈరోజు నేను మీకు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ రైతుల గురించి, పెట్టుబడి తగ్గించి దిగుబడి ఎలాగ పెరగాలనేది రైతులకి నేను అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఆ ప్రోడక్ట్ వచ్చేసి మనకి apsa eighty అనమాట. ఈ apsa eighty అనేది రైతులకి చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది తెప్పిస్తుంది. అయితే ఎస్పెషల్గా చాలా పంటలకి వాడచ్చు. అంటే వరి కనగా, పత్తి కనగా, మిరప కనగా, వేరుశనగకి, కొబ్బరికి, ప్రతి పంటకి వాడచ్చు. అయితే ఈరోజు మీకు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఒక పత్తి గురించి ఇస్తాను. పత్తి పంట విషయానికి వస్తే ఏమవుతుందంటే చాలా పురుగులు వస్తుంటాయి, అంటే పురుగులు వస్తుంటాయి. దీనికి రైతులు విపరీతమైనటువంటి ఖర్చులు పెడుతుంటారు. ఎలాంటి పురుగులు అంటే ఆకుమచ్చ వస్తుంది, నల్లమచ్చ వస్తుంది, అలాగే ప పసరపిండే పురుగు వస్తుంది, అలాగే గులాబీ రంగు పురుగు వస్తుంది, అలాగే పెంకు పురుగు వస్తుంది, బూడిద పురుగు వస్తుంది, ఇలాగా బోలెడనేటువంటి పురుగులు వస్తాయి. వీటన్నిటికీ రైతు ఏం చేస్తారంటే విపరీతమైనటువంటి మందులు కొడుతున్నారు. అయితే విపరీతమైన మందులు కొట్టడం వల్ల ఏంటంటే రైతుకి ఖర్చు అనేది పెరిగిపోతుంది. ఆ ఖర్చుని ఎలాగ తగ్గించవచ్చు అనేది మీకు ఒక చిన్న డెమో చేసి నేను చూపిస్తాను. అర్థమైందండి? ఇగోండి, మనము ఇది మనం ఏదైతే పిచికారి చేస్తామో అది ట్యాంకులో మందు అనుకుందాం ఇది, ఓకేనండి. అయితే ఇలా మందు మనం రెడీ చేసేసి మనం పంటకి స్ప్రే చేస్తున్నాము. పంటకి స్ప్రే చేసేటప్పుడు ఏంటంటే ఒక ఆకు తీసుకున్నాము. పంటకు స్ప్రే చేసేటప్పుడు ఏంటంటే చూడండి, ఈ ఆకుని పూర్తిగా మనం చూసారా, పూర్తిగా నీటిలో ముంచాము. కానీ మనకి ఎటువంటి తడి అనేది కనిపించట్లేదు. చూడండి, పూర్తిగా మనం మందు విపరీతంగా కొడతాం ఒకే దగ్గర స్ప్రేలతో. చూసారా, ఎటువంటి తడట్లేదు చూడండి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఒక రైతు ఒక ఎకరానికి రూపాయి మందు కొట్టారనుకోండి, కొడితే దాంట్లో పది పైసల మందు మాత్రమే మన మొక్క మీద కూర్చుంటుంది. మిగతా తొంభై పర్సెంట్ అనేది రైతుకి నష్టం జరుగుతుంది. అయితే ఈ పది పర్సెంట్ ఎక్కడైతే పడుతుందో అక్కడ పురుగు అనేది నాశనం అవుతుంది. కాబట్టి మీరు చూస్తుంటారు చాలామంది, మీరు మందు కొడతారు కదా, మందు కొట్టిన తర్వాత ఒక రెండు మూడు రోజులు, హైయెస్ట్ అంటే ఒక ఐదు రోజులకు మీకు ఆ పురుగు అనేది ఆగుతుంది. మళ్ళీ వారం తర్వాత యథాస్థితికి వచ్చేస్తుంది, మళ్ళీ పురుగు వచ్చేస్తుంది. అప్పుడు రైతు ఏం చేస్తారంటే మళ్ళీ మందు తీసుకొచ్చి కొడుతున్నారు. అలాంటప్పుడు రైతుకి అనేది ఆ ఖర్చు అనేది పెరిగిపోతుంది. అయితే ఆ ఖర్చుని ఎలా తగ్గించవచ్చు అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. ఇది apsa eighty అండి. మనం ఏదైతే ఈ పురుగుల మందు ట్యాంక్ ఉందో, పురుగుల మందు కలుపుతున్నామో, ఆ పురుగుల మందులోనే ఏంటంటే మనము ఈ apsa కలపడం వల్ల రైతుకి ఏ విధమైనటువంటి హెల్ప్ జరుగుతుంది అనేది మీరు ఇక్కడ చూడొచ్చు.
ఆల్రెడీ మనం పురుగు మందులో మనం వేసాం కదా, ఇప్పుడు అదే ఆకును మళ్ళీ మనం చూసారా చూసారా ఇప్పుడు ఏం జరిగింది అంటే మనకి ఏం జరుగుతుందంటే మనం ఏదైతే మందు కొడతామో చూడండి, అబ్జర్వ్ చేయండి, ఏదైతే మనం మందు కొడతామో ఆ మందులో మన ఆప్సా కలిపి వేయటం వల్ల ఏమవుతుందంటే మనము కొట్టే మందు పూర్తిగా మన పంట మీద కూర్చుంటుంది, పూర్తిగా మన పంట మీద కూర్చుంటుంది. ఎప్పుడైతే మన పంట మీద మందు కూర్చుందో అప్పుడు ఆ పురుగు అనేది పూర్తిగా నాశనం అవుతుంది అనమాట. ఆ నాశనం అవడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు రైతుకి అనేది పెట్టుబడి అనేది తగ్గుతుంది, ఖర్చు అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే మన ఖర్చు తగ్గిందో మనకు అక్కడ దిగుబడి అనేది పెరిగే అవకాశం అనేది ఉన్నది. అయితే పత్తి విషయంలో ఏంటంటే చాలామంది చిగురు రావడానికి, మొగ్గ రావడానికి, అంటే పత్తి దిగుబడి ఎక్కువగా రావడానికి విపరీతమైనటువంటి మందులు కొడుతుంటారు అనమాట. కాబట్టి మేము ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, కన్నడ, మలయాళం ప్రతి ఒక్క రాష్ట్రాల్లో కూడా ఉన్న మేము రైతులకి చాలా అద్భుతమైనటువంటి హెల్ప్ చేస్తాం. నాకు చాలామంది రైతులు, కొన్ని వేల మంది రైతులు నాకు ఫోన్ చేసి చెప్తుంటారు, సార్ ఈ పురుగు వచ్చింది కానీ తగ్గట్లేదు, ఇలా వచ్చింది అలా వచ్చింది అని చెప్తుంటారు. బట్ ప్రతిదానికి కూడా నేను ప్రతి ఒక్క రైతు కూడా నేను కొన్ని వేల మంది రైతులకు నేను ఇన్సూరెన్స్ ఇస్తున్నాను. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తున్నాయి. కాబట్టి మీ అందరికి కూడా ఉపయోగపడుతుందని నేను చెప్తాను. ఎందుకంటే పురుగుల మందు విషయంలో చాలా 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 మందులు కొడతారు, విపరీతమైన ఖర్చు పెడతారు. ఈ విధంగా మీరు ఆప్సాగాన పురుగుల మందులు వాడినట్టయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖర్చు అనేది తగ్గుతుంది, మీకు అక్కడ తెగులు అనేది ఒకేసారి నివారణ అవుతుంది. అర్థమైందంటే? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాడవలసినటువంటి అద్భుతమైన ప్రోడక్ట్. నెక్స్ట్ వచ్చేసి చాలామంది నేల స్వభావం మారిపోతుంది. ఎందుకంటే ఒక ముప్పై సంవత్సరాల ముందు మనం ఎరువు ఒక ఎకరాకి ఎన్ని వేసేవాళ్ళము? ఒక బస్తా రెండు బస్తాలు వేసేవాళ్ళము, తక్కువ. ఇప్పుడు ఒకే అదే ఎకరాకి పది బస్తాల కంటే అబవ్ వేసేస్తున్నారు రైతులు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నాణ్యత లేని తక్కువ పంట అనేది మనకు వచ్చేస్తుంది పత్తి విషయంలో. అంటే పత్తి వైట్గా రావట్లేదు, బలువు రావట్లేదు. ఎందుకంటే మనకి భూమిలో ఉన్నటువంటి సారవంతం అనేది లేదు. కాబట్టి రైతులు ఏం చేస్తున్నారంటే విపరీతమైనటువంటి ఎరువులు వేస్తున్నారు. అయితే ఎరువు విషయంలో రైతులకు ఏ విధంగా హెల్ప్ చేయొచ్చు అనేది మీకు నేను చెప్తాను ఒక డెమో చేసి. ఇది ఒక పొలం అనుకుందాం, అర్థమైందండి? ఈ ఇది ఒక పొలం అనుకుందాం. అయితే రైతు ఎరువు విషయంలో ఏం చేస్తారంటే, ఒక రైతు ఒక ఎకరానికి యాభై కేజీలు ఎరువు వేసినట్లయితే దాంట్లో ఇరవై కేజీలు మాత్రమే పనిచేస్తుంది, మిగతా ముప్పై కేజీలు అనేది రైతుకి నష్టం జరుగుతుంది. అయితే ఇది ఎలా జరుగుతుందంటే, ఏదైతే మనకి ఇరవై కేజీలు పంట మనం అంటే యాభై కేజీలు వేసి ఇరవై కేజీలు అనేది మనకు పంట రూపంలో బయటకు వచ్చేస్తుంది. మిగతా ముప్పై కేజీలు అనేది ఏమవుతుందంటే భూమి యొక్క పొరలు మూడు పొరలు ఉంటాయి. మూడు పొరల్లో పైన రెండు పొరల్లో ఈ ముప్పై కేజీలు ఎరువు అనేది ఉండిపోతుంది. కాబట్టి ఇదేం జరుగుతుందంటే ఆ ఈ ముప్పై కేజీల ఎరువు అనేది భూమి యొక్క సారవంతాన్ని తగ్గించేస్తుంది. కాబట్టి మనకి ముప్పై సంవత్సరాల కిందట మనం రెండు బస్తాలు వాడాము, ఇప్పుడు పది బస్తాలు వాడుతున్నాం. కాబట్టి అలా రాను రాను మనకి ఎరువు సంఖ్య అనేది పెరిగిపోతుంది. అలాగా రైతుకు అనేది ఖర్చు అనేది పెరిగిపోతుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఆ ఖర్చును తగ్గించినట్లయితే రైతుకి చాలా బెనిఫిట్ ఉంటుంది. అయితే ఆ ఖర్చును మనం ఎలా తగ్గించవచ్చు అనేది మీకు ఇక్కడ మీకు ఒక డెమో చేసి నేను చూపిస్తాను. ఇది మన పొలం అనుకుందామండి. ఈ పొలంలో మనం ఇది ఒక సల్ఫరు. ఈ సల్ఫర్ అనే కెమికల్ ప్రతి ఒక్క ఎరువులో అంటే పటాసులో కానీ, గ్రోమోర్లో కానీ, మూడు పదిహేనులో కానీ, అంటే చిన్న ఏసర్లో పిండి అంటారు, నేల మందు అంటారు, ఎరువు అంటారు అనమాట. అయితే ప్రతి ప్రతి దాంట్లో, ప్రతి పిండిలో, ప్రతి ఎరువులో ఈ నేల మందులు అంటే ఈ పటాస్ అనేది కలిసి ఉంటుంది. ఈ పటాస్ కలిసి కలవడం వల్ల రైతుకి ఏ విధమైనటువంటి నష్టం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం ఈ పొలంలో ఎరువు వేస్తాం. మన పొలంలో మన పొలంలో ఎరువు వేసాము, ఏం జరిగిందండి? మన పొలంలో ఇప్పుడు ఎరువు వేసాము, ఏం జరిగింది చూసారా? అంటే పైనే మొత్తం పైనే ఉంది. చెప్పాను కదా, ఒక టూ అంటే ఇరవై కేజీలు మాత్రమే మనకు లోనికి వెళ్తుంది, మిగతాదంతా మనకు భూమి పొరల్లో ఉండిపోద్ది అనమాట. అప్పుడు రైతుకి ఏమవుద్దంటే అక్కడ ఎరువు ఉండిపోవడం వల్ల రైతుకి పంట అనేది ఏ విధంగా అనుకున్నారో ఆ విధమైనటువంటి బెనిఫిట్స్ అంటే దిగుబడి అనేది రాదు. కాబట్టి ఏంటంటే మనం ఆ దిగుబడి ఎలా తేవచ్చు అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. అయితే ఎరువు వేసాం కదా, ఈ ఎరువుతో పాటు మన అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ apsa eighty అనేది మనం ఈ ప్రొడక్ట్ అనేది మనం ఎరువుతో పాటు వేయటం వల్ల రైతుకి ఏ విధమైనటువంటి హెల్ప్ జరుగుతుందో నేను చూపిస్తాను. చూసారండి ఏం జరిగిందో? మొత్తం ఎరువు మొత్తం మనకి నేల మట్టం అంటే భూమి లోపలికి చొచ్చుకుపోతుంది అనమాట. అంటే భూమి లోపలికి దూరిపోతుంది, అంటే మొక్క యొక్క వేళ్ళు దగ్గరికి వెళ్ళే అవకాశం అనేది ఉండదన్నమాట. చూసారా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏదైతే మనం పంటకు ఎరువు వేస్తామో ఆ ఎరువుతో పాటు వేయటం వల్ల చూడండి ఈ మొక్కలకి ఎలాగా అంటే ఇది పత్తి పత్తి విషయంకి వస్తే మనం ఎరువు వేస్తున్నాం కానీ సరైనటువంటి వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవ్వదు. ఎందుకు అవ్వట్లేదంటే మన భూమి ఆల్రెడీ బట్ గట్టి పడిపోయి ఉంది. కాబట్టి ఈ దీనివల్ల ఏంటంటే రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనం ఏదైతే ఎరువు వేస్తున్నామో ఆ ఎరువుతో పాటు ఇది వేయటం వల్ల మూడు లాభాలు ఉన్నాయి రైతుకి. ఒకటి, మనం వేసే ఎరువు అనేది పూర్తి స్థాయిలో భూమిలోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే భూమిలోకి ఎరువు వెళ్తుందో భూమిలో ఉండే పోషకాలన్నీ ఎరువు మొత్తం అనేది మొక్కకు అనేది చేరడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే పంట నిగ్గు అనేది వస్తుంది, అప్పుడు బలువు వస్తుంది, రైతుకి తగినటువంటి దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం వేసే ఎరువు మొత్తం పంటకు అందిందో ఆ పంట నుండి వచ్చే దిగుబడి అనేది పెరగడం వల్ల రైతుకి అనేది దిగుబడి అనేది పెరిగి ఖర్చు అనేది తగ్గుతుంది అనమాట. ఆ విధంగా మనం ఈ ఎరువు విషయంలో మాట్లాడవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ ఎరువు వేయటం వల్ల మీకు భూమి వలన వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవుతుంది. వేరు వ్యవస్థ ఎప్పుడైతే డెవలప్ అయిందో మీకు ఆ కాండం అనేది దృఢంగా ఉండి అంటే మొగ్గ పత్తి విషయం అంటే పువ్వు బలువు ఎక్కువగా వస్తుంది. అలాగే పువ్వు అంటే ఏదైతే పత్తి ఉందో అది వైట్ కలర్లో వచ్చి చాలా అద్భుతమైనటువంటి దిగుబడి అనేది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మనం ఏదైతే ఎరువు వేస్తామో ఆ ఎరువులో ఈ apsa కలిపి వేయడం వల్ల పత్తి ఎక్సలెంట్ రిజల్ట్ అండి. ఎందుకంటే మీకు బయట చాలా రైతులు మాకు చెప్తుంటారు, విపరీతమైనటువంటి ఎరువులు వేస్తున్నాం, నాలుగైదు సార్లు ఎరువులు వేస్తున్నాం, మాకు ఎటువంటి దిగుబడి రావట్లేదని చెప్తున్నారు. కాబట్టి మన ఆప్సా మేము రికమెండ్ చేసిన తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మాకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్క రైతు దగ్గరికి ఇన్ని రాష్ట్రాల్లో నేను వెళ్ళలేను కాబట్టి ఈ వీడియో రూపంలో మీ ముందుకు వచ్చి నేను చెప్తున్నాను. కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా సరే మీరు నా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసి six three zero double one double three two zero nine అండి. అలాగే మీకు స్క్రీన్ మీద కూడా వస్తుంది, మీరు చూసి నాకు కాంటాక్ట్ ఏ విధమైనటువంటి హెల్ప్ కావాలన్నా కాంటాక్ట్ చేయొచ్చు. ఎందుకంటే టోటల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టోటల్గా మేము హెల్ప్ చేస్తున్నాము. ఇదే ప్రోడక్ట్ మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ బయట దొరుకుతుంది. బట్ ఏంటంటే మీకు మా దగ్గర నుంచి వచ్చి మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా త్రూగా మేము మాట్లాడడం జరుగుతుంది. మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ అనేది మా నుంచి మీకు ప్రొవైడ్ ఇవ్వడం జరుగుతుంది. మేము మీకు హోప్ ఇస్తాం. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో మేము కాంటాక్ట్లో ఉండి చాలా అద్భుతమైనటువంటి దిగుబడులు అనేది వాళ్ళకి తెప్పిస్తున్నాము. అంత అద్భుతమైనటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఉన్న ప్రతి ఒక్క రైతు దీని నుంచి బెనిఫిట్ పొందాలనేదే మా ఆలోచన. ఎందుకంటే ఇది హ్యాపీగా రైతు వాడటం వల్ల రైతుకి ఖర్చు తగ్గుతుంది, దిగుబడి అనేది పెరుగుతుంది, ఎటువంటి నష్టం అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క రైతుకి మేము హెల్ప్ చేయాలనే కాన్ఫిడెన్స్ మేము చాలామందికి హెల్ప్ చేస్తున్నాము. కాబట్టి మీకు కూడా హెల్ప్ అవుతుందని మేము అనుకుంటున్నాము. కాబట్టి నా నెంబర్కి మీరు కాల్ చేయండి. ఎటువంటి డౌట్ ఉన్నా మీ డౌట్ నేను క్లారిఫై చేస్తాను, మీకు నేను హోప్ ఇస్తాను, మీ పక్కన నిలబడతాను, మీకు ఎగస్ట్రా దిగుబడి వచ్చేటట్టు నేను చేస్తాను. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా ఇంత అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ అందరూ దీన్ని ఉపయోగిస్తారని నేను అనుకుంటున్నాను. ఏ డౌట్స్ ఉన్నా మీరు కాల్ చేయొచ్చు. Yeah, thank you.